Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ అనంతపురం మార్కెట్
ఈరోజు వచ్చింది ఆదివారము తొమ్మిదో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం.
ఈ అనంతపురం మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట ఇరవై రూపాయల నుంచి నూట యాభై, నూట ఎనభై, రెండు వందలు, రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. First quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల ఇరవై రూపాయల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ ధర, ఒక మండీలో మూడు వందలు, ఒక మండీలో మూడు వందల పది, మూడు వందల ఇరవై, ఇలా అయితే ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ ధర అయితే పోతున్నాయి ఫ్రెండ్స్. చూసారు కదా అనంతపురం మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి. Thank you for watching.